నమస్కారం అండి, SK vibes ప్రేక్షకులందరికీ స్వాగతం. అన్వేష్, naa anveshana ప్రపంచ యాత్రికుడు అనే రెండు ఛానళ్ళు నడుపుతున్నటువంటి వ్యక్తి. వీడు విజయనగర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, కాకపోతే వైజాగ్ అని చెప్పుకుంటుంటాడు. తెలుగులో టాప్ యూట్యూబర్లో ఒకడు. ట్రావెలింగ్ వ్లాగులు చేస్తూ కష్టపడి పైకి వచ్చాడు. వీడి యాస భాష చూసి అనేక మంది వీడిని ఫాలో అవ్వడం మొదలుపెట్టారు. అయితే ఎదుగుతున్నటువంటి క్రమంలో వీడి తాలూకా వ్యక్తిత్వాన్ని కోల్పోయాడు. జనరల్గా మనం ఎదగడానికి మంచి దారి ఒకటి ఉంటుంది, చెడు దారి ఒకటి ఉంటుంది. కొంతమంది వాళ్ళ ఎదిగే క్రమంలో వాళ్ళు చేసుకున్న పని ఏదో వాళ్ళు చేసుకుంటూ అవి చూపించుకుంటూ జనాలకి వాళ్ళకు తోచినంత పాజిటివిటీని ఇవ్వడానికి ప్రయత్నిస్తుంటారు. మరికొంతమంది జనాలలో విద్వేషాలను రెచ్చగొట్టి వాళ్ళల్లో ఉన్నటువంటి ఆగ్రహావేశాలకి పెంచుతూ వాళ్ళని చెడుదారి వైపు నడిపిస్తుంటారు. కానీ వీడు పులితోలు కప్పుకున్నటువంటి మేకలంటాడు. వీడు ఎదగడమే పనికిమాలిన చర్యలతో ఎదిగాడు. ఫస్ట్ వీడి కాంపిటేటర్స్ అందరినీ టార్గెట్ చేశాడు. చేసి వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేసి అబ్యూజివ్ వర్డ్స్ వాడి వాళ్ళని తిట్టి, వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టి వాళ్ళందరినీ కూడా డిగ్రేడ్ చేస్తూ ఫాలోవర్స్ని సంపాదించుకున్నాడు. తర్వాత తెలుగులో ఉన్నటువంటి టాప్ యూట్యూబర్లు, టాప్ కంటెంట్ రైటర్లు, కంటెంట్ క్రియేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి ఫాలోవర్స్ని తెచ్చుకున్నాడు. తర్వాత ట్రెండింగ్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుంటూ దానికి రిలేటెడ్గా ఉండేటటువంటి యూట్యూబర్లందరినీ టార్గెట్ చేసి వాళ్ళ ఫాలోవర్లని గెయిన్ చేయడానికి ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే బెట్టింగ్ యాప్ల మీద చేసి కొంత ఫాలోయింగ్స్ సంపాదించుకున్నాడు. కానీ వీడు ఏ కంటెంట్ చేసినా, ఏ దేశానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను చూపిస్తూ దాన్ని ఇండియాతో పోలుస్తూ ఇండియాని డిగ్రేడ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మతాలని కించపరిచేటటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇండియాని రిప్రజెంట్ చేసి ఇండియా గురించి గొప్పగా చెప్పాల్సినటువంటి వ్యక్తి ఇండియాని డీగ్రేడ్ చేయడం, ఇండియాని తిట్టడం, ఇదిగో వీళ్ళు బాగున్నారు మనం బాగాలేదు అన్నట్టుగా మాట్లాడడం వీడికి పరిపాటి అయిపోయింది. ఇండియాకు ఉన్నటువంటి జనాభా ఎంత, ఇండియాకు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇండియాకు ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, వీటి గురించి వీడికి తెలియదు, మినిమం నాలెడ్జ్ కూడా లేదు. అయినా సరే చిన్న చిన్న దేశాలను కూడా ఇండియాతో కంపేర్ చేసి ఇండియాని డిగ్రేడ్ చేసి ఇండియాని ఏదో బూచిలాగా చూపించి జనాల దగ్గర సింపతి గెయిన్ చేయాలని ప్రయత్నిస్తుంటాడు.
తల్లిపాలు తాగి రొమ్ము మీద తన్నేటటువంటి టైప్ వీడు. రోజు రోజుకి వీడి తాలూకా వ్యవహారం శృతిమించిపోయి ఇండియాతో పాటు హిందూ దేవీ దేవతలను కూడా అనరాని మాటలు అనే విధంగా వీడి చర్యలు మారాయి. సీతమ్మ వారిని, అలాగే ద్రౌపది మాతని, వీళ్ళిద్దరినీ కూడా సంబంధం లేని విషయం బట్టల గురించి మాట్లాడుతూ, శివాజీ గారు మాట్లాడినటువంటి మాటల గురించి మాట్లాడుతూ అందులోకి లాగి వీడికి నచ్చింది చెప్పాడు. దీంతో ఆగ్రహించినటువంటి హిందువులందరూ కూడా వీడిని అన్సబ్స్క్రైబ్ చేయడం మొదలుపెట్టారు. అన్సబ్స్క్రైబ్ అనేటటువంటి దాన్ని ట్రెండింగ్గా మార్చారు. వీడి మీద కేసులు పెట్టారు. తర్వాత వీడు వచ్చి క్షమాపణ చెప్పాడు. ప్రతిసారి ఎవరినో ఒకరిని అనడం, వాళ్ళ ఇంట్లో మహిళలను అనడం, వాళ్ళ కుటుంబ సభ్యులను అనడం, చివరికి సారీ చెప్పడం, అది వీడికి అలవాటు. వీడు ఈరోజు కనుక భారతదేశం వస్తే గుడ్డలోడ తీస్తుంటారు. ఎందుకంటే అన్ని కేసులు పడ్డాయి వీడి మీద. ఆర్ఎస్ఎస్ పెట్టింది, బజరంగ్ దళ్ పెట్టింది, విహెచ్పి పెట్టింది, అలాగే ఈ సంస్థలన్నీ కూడా వీడి మీద కేసులు పెట్టడంతో పాటు మహిళలు కూడా చాలామంది పెట్టారు. ఎందుకంటే నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటాడు. వాడి నోటికి ఎంత మాట వస్తే అంత మాటే. ఈ యూట్యూబ్లో చాలామంది బూతులు మాట్లాడడం ఒక ట్రెండ్ లాగా ఫీల్ అవుతున్నారు. వీడితో పాటు వీడొక్కడే కాదు, చాలామంది ఉన్నారు అలాగే. అవతల వాళ్ళ తాలూకా మహిళలను తిట్టడం, కాకపోతే వీడు ఎక్కువ. హిందువులు ఏమీ అనర్లే, హిందూ దేవీ దేవతలను అన్నా సరే అన్నట్టుగా ప్రవర్తించడం వల్ల వీడికి ఈరోజు ఈ గతి పట్టింది. లక్షల్లో అన్సబ్స్క్రైబర్లు చేస్తున్నారు. దాదాపు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా వీడి మీద కాన్సన్ట్రేషన్ చేసింది. లుకౌట్ నోటీసులు కూడా ఈరోజు రేపు వీడికి అందించి భారతదేశం రప్పించాలనేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. వీడికి ఆపోజిట్గా ఉన్నటువంటి యూట్యూబర్లు అందరూ కూడా ఏకమయ్యి వీడి మీద ఒక యుద్ధంలాగా జనాలు, యూట్యూబర్లు, అలాగే హిందూ సంస్థలు వీళ్ళందరూ కలిసి వీడి మీద ఒక యుద్ధంలాగా ప్రస్తుతం ఈ టాపిక్ని తీసుకుని వెళ్తున్నారు. వాడిని అన్సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా వాడిని అరెస్ట్ చేసి తన్నాలి అన్నంత కోపంలో ఉన్నారు. చూద్దాం ఇది ఎటు వెళ్తుందో ఏంటో అనేది. Thank you.